జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు chilakaluripetaలో ప్రజాగళం సభా వేదిక మీద నుంచి ప్రసంగించుకుంటూ ప్రసంగం మొదలెట్టడమే అది దేని గురించి మాట్లాడుతున్నాడా అని నాకు చాలాసేపు అర్థం కాలేదు. పితృల ఏమంటారు, పితృదేవతల రుణాన్ని తీర్చుకోవడం కోసం అని చెప్పి మొదలెట్టి హిమాలయాలు గంగోత్రి నుంచి జాలువారే గంగాజలం అని ఏదైతే అంటే ఏం చెబుతున్నాడు ఆయన అని చెప్పి అనుకుంటే ప్రధాని నరేంద్ర మోదీ గారిని పొగడడం కోసం ఈ ఇంట్రడక్షన్, ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాలు తీర్చడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతలా ఎదురు చూశారు అంటే ఆకాశం నుండి వాలు జారే గంగోత్రి కోసం ప్రజలు ఎట్లయితే ఎదురు చూశారో మేమైతే చూడలేదబ్బా, నేనైతే చూడలే, మీరు ఏమైనా చూసారా? నేనైతే చూడలేదబ్బా. చంద్రబాబు పవన్ కళ్యాణ్ చూసింటారు, ఎందుకంటే ఆ బలం లేకపోతే ఈసారి మళ్ళీ అసెంబ్లీలోకి వెళ్తామో లేదని భయం ఉంది కాబట్టి. కానీ నేనైతే ఎదురు చూడలేదు. ఆయనేమో 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలు గంగోత్రి కోసం ఏమంటారు ఏ విధంగా అయితే ఎదురు చూసిందో గంగోత్రి అంటే లాలాజలం అంటే ఆ నీళ్ళ కోసం వాళ్ళు ఏమంటారు వాలు జారే గంగోత్రి కోసం అట. నరేంద్ర మోదీ కోసం 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ఎదురు చూసారంట. మాకు సంబంధం లేదు బాబు, మేము ఎదురు చూడలేదు, మీ ఇష్టం కానీ అని చెప్పి మొదలెట్టి ఒక్క విషయంలో పవన్ కళ్యాణ్ అప్రిసియేట్ చేయాలి ఈరోజు ప్రసంగంలో. ఏంటంటే ఇప్పుడు అందరూ అంటున్నది ఏంది, 14లో చేతులు కలిపి మోసం చేశారు ఏపీ ప్రజలను, తిరుపతి శ్రీవారి పదాల చెంత ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి మోసం చేశారు కదా, ఆ మోసానికి సమాధానం చెప్పి వెళ్ళాలి, ఆ మోసానికి వేదిక మీద నుంచి సమాధానం చెప్పాలి అని అన్నారు కదా. మరి పవన్ కళ్యాణ్ అయితే దాన్ని మళ్ళీ గుర్తు చేశారు, దానికి thanks అబ్బా పవన్ కళ్యాణ్. శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో మోసం చేశాము, మరోసారి ఇక్కడ మోసం చేయడానికి గుమిగూడామని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు. ఏమని, ఎన్డీఏ 2014లో శ్రీవారి పాదాల చెంత పురుడు పోసుకుంది, మొదటి సభ తిరుపతిలో శ్రీవారి పాదాల చెంత జరిగింది, ఇక్కడ దుర్గమ్మ అమ్మవారి పాదాల చెంత ఇక్కడ మళ్ళీ 24లో ఎన్డీఏ కూటమి 2014లో పునాది పడితే ఇప్పుడు ఈ కూటమి మరో టర్ను తీసుకోబోతుంది అన్నారు. కరెక్టే, 2014లో శ్రీవారి పాదాల చెంత మోసం చేశారు, ఇప్పుడు మళ్ళీ మోసం చేయడానికి ఇక్కడ కలుస్తున్నారు. మరి ఆయన ప్రసంగం అదే చెప్పదలుచుకున్నారు, అదైతే గుర్తు చేశారు తిరుపతిలో. ఇంకంతా రొడగొట్టుడు మామూలే, అది ఇది గంజాయి క్యాపిటల్, బీజేపీ వాళ్ళను కత్తులో పడిసి పేగులు తిప్పినారంట కత్తులకేసి వైసీపీ వాళ్ళు. నరేంద్ర మోదీ గారు ఉన్నారు కదా, ఏమేమో చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నది చెప్పనీయండి. ఇంకా ఆ ప్రసంగంలో ఏం లేవు, మేము కూటమి ఏమొస్తుందని ఇలా ప్రసంగం అంతా ఆయన పొగడడం కోసమే.
అయోధ్యకు శ్రీరాముని తెచ్చినటువంటి మోదీ ఇక్కడ ఉన్నటువంటి చిటికిన వేలంత రావణాసురుని ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేయలేడా అంటున్నారు. సరే, మోదీ ఉన్నారు కాబట్టి శ్రీరాముడు, అయోధ్య ఈ పదాలన్నీ ఉండాలి కాబట్టి ఉన్నాయేమో. మరి అక్కడ తాగితే బాగోదు, ఇంకా శ్రీకృష్ణుడు గారు ఫీల్ అవుతారని అనుకున్నట్టున్నారు. శ్రీకృష్ణుడు ఏదో ఒక ప్రయోగించారట ఒక అస్త్రాన్ని, అది నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ మీద ప్రయోగిస్తారట, రావణాసుర జగన్మోహన్ రెడ్డిని తరిమేస్తారట. సేమ్ సినిమా డైలాగులే. ఇంతకుమించి ఆ ప్రసంగం గురించి మాట్లాడుకోవడానికి, మీరు చూడడానికి ఏం లేదు, అందులో ఏం లేదు. ఇంకేమైనా చూడాలంటే ఎవరినైనా ఎట్లా పొగడాలి, ఎట్లా కాకా పెట్టాలి, కాకా పట్టాలని, అట్లా కాకా పట్టేటి బై హార్ట్ చేయాలంటే ఫస్ట్ ఒక నిమిషం చూడండి, మొత్తం కాకా పట్టేశారు. హిమాలయాలని, గంగోత్రి అని, పితృదేవతలని, గంగాజలం అని ఏదేదో అన్నాడు వేస్తారు. ఇంకా అవన్నీ ఏడో గుర్తుపెట్టుకోలేము లేండి, అవసరం లేదు కదా.